హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi sandhya allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే సముద్రానికి అయితే వెళ్తున్నామండి. సముద్రంలో వచ్చేసి చేపలు పట్టాలని వెళ్తున్నాం ఫ్రెండ్స్. సముద్రానికి మనము వెళ్ళే ముందు నెక్స్ట్ వచ్చేసి అదేనండి సున్నపు గుల్ల అని అంటారు కదా, సున్నపు గుల్లలు అనేది అవి ఏరుకొని ఏమైనా చేపలకి వచ్చేసి మేత వేయడానికి మన చేపకు వచ్చేసి గాలానికి దాన్ని కుచ్చి వేసి ఏమైనా పట్టాలండి చేపలు. ఓకే ఫ్రెండ్స్, రండి పోద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎంపీ చిట్టికి అయితే చేప అయితే పడిందండి. చూడండి, లాగలేకపోతున్నావా? చూడండి, ఇప్పుడు వచ్చేసి ఎంత పెద్ద చేప పడింది అనేది చూపిస్తామండి. ఇక్కడ చూడండి, సెల్ ఫోన్ అయితే కింద పడేటట్టుంది. కాకపోతే చూడండి చూపించే మీకు అపోచే కాడికైతే చూపిస్తున్నా. ఓ my God, ఏది ఇంత పెద్ద చేప పడింది
పడిందిరా?
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప పడిందో.
ఒకసారి గుద్దిన తర్వాత మళ్ళీ పట్టుకోవాలట. సొరచేప పిల్ల గాయస్,
చేప అయితే పడిందండి ఈ రోజైతే.
వాళ్ళ అమ్మని తీసుకొని వస్తే ఈసారి
వాళ్ళ అమ్మని చేస్తావా?
వాళ్ళ అమ్మని తీసుకొని వచ్చేస్తా.
ఓయ్ ఎంబీ చిట్టి
ఫాస్ట్ ఉన్నాయి. నాకు ఒకటి వీధి
పడిందా?
పడిపోయింది.
పడిపోయిందా? అయ్యో,
దేంట్లక్క తీసేసా.
తీసేసినవే. చూడండి, గాలమే తీసేసినాడు. చూడండి చేప పిల్ల.
రే ముల్లించరా.
ఏం చేప పడింది ఇది?
సొరచేప పిల్ల
సొర చేప పిల్ల. ఆహా, చేప సముద్రం చేప ఎలా
మొగదిది.
చూసారా సముద్రం చేప అయితే ఎంత తెల్లగా అయితే ఉన్నదో
నీట్గా ఉంది.
అందంగా ఉందా?
చూసారా ఫ్రెండ్స్ ఎట్టుందో దీని ఈక చూడండి ఎట్టుందో.
ఆ ఏకలో నాకు ముళ్ళు ఉంది,
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అండి ముళ్ళు కుడితే అయితే చాలా చాలా ప్రమాదం ఫ్రెండ్స్. మనమైతే ముళ్ళు అయితే ఇట్లా అయితే ఇంచేసుకోవాలి దీనికి.
ఎందుకంటే గుచ్చుకుంటే ప్రమాదకరం.
ఇష్టమండి ముళ్ళు అయితే గుచ్చుకుంటే. ఇక్కడ నేను ఇంచేసాను కదా ముళ్ళు,
ఈ వల్ల కూడా ఉంది.
మూడు ఉంటాయి.
మొత్తానికైతే మనకైతే సముద్రంలో అయితే చేప అయితే దొరికింది. నీకు పడిపోయిందా?
నాకు పడిపోయింది.
చూడండి సముద్రం చేప ఎలా ఉందో, తెల్లగా ఉంది బాగా. చూడండి.
మంచిగా ముళ్ళు అయిపోయింది.
ఏయ్ ఏయ్ ఏయ్, జల్ల జల్లనా? జల్ల జల్ల కాదు, సొరచేప పిల్ల అంట. చూడండి, సొరచేప పిల్లనా లేదంటే జల్ల పిల్లనా మీరే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లలో పెట్టండి తర్వాత. చూడండి ఎలా ఉందో చేప అయితే చాలా అంటే చాలా బాగుందండి. చేప పిల్ల,
సంచేది సంచేది సంచి దారి సంచి దాకుండా
సొరచేప పిల్ల. సంచి కింద ఉంది.
ఏయ్
నెక్స్ట్ అయితే మళ్ళీ అయితే వెయ్యాలా నేలలో. మేత అయితే తినేసిందండి, కొద్దిగా అయితే పెట్టింది.
ఎక్కడ మహేష్
ఇప్పుడు మళ్ళా అయితే మళ్ళీ పట్టడానికి మళ్ళీ ప్రయత్నిస్తున్నారండి. పట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నారో ఇద్దరు. చూడండి ఎలా ఉందో మొత్తం చాలా అంటే చాలా బాగుంది. బ్రిడ్జి మొత్తం వచ్చేసి బ్రిడ్జి. ఇక్కడ ఎంత పెద్ద బ్రిడ్జి అంటే అంత పెద్ద బ్రిడ్జి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నాం మేమైతే. ఇప్పుడైతే వేసాడు మళ్ళీ ఎంబీ చిట్టి. ఎయ్ ఈసారి పెద్ద చేపట్టాలా. ఏయ్
ఈ సూరత్ 30 కేజీలు చేపడతారండి.
<laughs> ఎంబీ చిట్టి చూడండి ఇప్పుడు చేప ఎలా పడుతున్నారో మళ్ళా
రావచ్చు, ఏం కాదు.
కనిపిస్తుందా? ఆహా చేప పట్టేశాడు. నిజం చాలా గ్రేట్ అసలు ఉందో. మన ఎంబీ చిట్టి అయితే చేప అయితే పట్టినాడు చూడండి. ఏయ్ ఎగురుతుందమ్మా చేప.
ఎంతసేపు అంట
చేపలను ఎంతసేపు అవుతుంది
పై కాలం పట్టుకుందమ్మా, ఎప్పుడు దీనికే పడేది.
చూడండి ఫ్రెండ్స్. ఎంబీ చిట్టికి అయితేనే బాగా పడేది చేపలు. మా ఆయనకు చేపలు పడలేదని దిగులు పడిపోయాడు చూడండి. అయ్యో
కాదు, వాడు సంవత్సరం అంటే బాగా చేశాడండి, అందుకనే నాకు సంవత్సరం అయిపోయింది.
నువ్వేం తక్కువ. చూడండి గాలం ఎలా తీస్తున్నాడో. దాని నోట్లో పడిపోయిందా?
సముద్రం యాడ్ చేసే సంవత్సరం అయిందండి నాకు.
తీసేసినావు. చూడండి ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకో చేప పెట్టాడు.
ఇంకరా సరా
తెలిసిపోకుండా.
బోర్డు ముట్టి కిందకు పో.
మళ్ళీ పడుతున్నావా?
వాళ్ళ అన్ననే వాళ్ళ అమ్మనో ఎవరో వారిని తీసుకురావాలి మళ్ళీ.
ఓకే
సరసా పిల్ల గాయస్.
సొరస చేప పిల్ల చూడండి ఎలా ఇంచుతున్నాడు మళ్ళా. అలా ఇంచుకోకపోతే అంతే అండి. దాన్ని ముళ్ళు వచ్చేసి మనం కుక్ చేసుకోవచ్చు.
ఇది చూసారట్టుందో ముళ్ళు.
చాలా ప్రమాదం ముళ్ళు, దాని ముళ్ళు పైన.
చూసారు కదా, మళ్ళీ ఇప్పుడైతే ఎంబీ చిట్టి అయితే మళ్ళీ రెడీ అయిపోతున్నాడు చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మాకు చేపలు పట్టేది ఎక్కువ ఇప్పుడు వచ్చేసి ఎంబీ చిట్టి అనుకుంటా. ఏదో ఒకసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో. ఆహా, ఈరోజు సముద్రం చేపలన్నీ నువ్వే, నువ్వు పట్టాలి, మనం అందరం తినాలి.
కాదు మనిషా.
ఏయ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నాడో. పడే ఫ్రెండ్స్ మళ్ళీ వచ్చేసి చేప అయితే మళ్ళీ పట్టాడు. ఈ రోజు అయితే ఎంబీ చిట్టేనండి చేపలు పట్టేది. అద్దో ఏయ్, ఆహా, చేపలన్నీ నువ్వే పట్టేస్తున్నావు సముద్రంలో. చూడండి ఫ్రెండ్స్ ఎలా పట్టాడో. ఇంకో చేప పిల్ల అయితే పట్టాడు.
దీనికి ఎత్తుకుంది బాగా.
ఈరోజు ఎంబీ చిట్టి చేయి వల్ల చేపల వేట బాగా జరుగుతుంది చూడండి.
అనుకున్నాను. ఏరా
ఉంటుందండి, దాన్ని ఇంచేయాలా,
300.
పై ముళ్ళు ఆ సైడ్ ఆ సైడ్ ముళ్ళు ఇంచేయాలా, లేదంటే కుచ్చుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, గొర్రికాల ఇది, గొర్రికాలు గొర్రికాలు అంటే చేప పేరు.
గొర్రె కాలు పేరు చేప పేరు అంతే.
చూడండి ఎలా ఉందో, మూతి చూడండి ఎంత పొడుగుందో దీనికి.
ఇట్లాంటివి పట్టుకుంటే
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఈసారి పెద్ద చేప అయితే పడిందండి. చూడండి ఎంత పెద్ద చేప పడిందో.
మింగేసిందిరే.
ఏ కూరకు వచ్చింది ఈరోజు.
అదే మింగేసింది.
వాళ్ళ అమ్మనైతే పట్టాం గాయస్.
చూడండి ఫ్రెండ్స్,
వాళ్ళ అమ్మనైతే పట్టాం,
దీని అమ్మనైతే పట్టాడంట. ఇదంట దీని అమ్మ.
ఇప్పుడే దీన్ని పట్టినాడు, ఇందాక పెట్టినాడు, ఇప్పుడే మళ్ళీ ఇది పట్టినాడు.
చూడండి ఏంది గాలం అయితే మింగేసింది.
మింగేసింది.
మొత్తానికి
చూడండి ఫ్రెండ్స్, గాలం అయితే మొత్తం అయితే మింగేసింది. చేప అయితే నోట్లో అయితే ఉంది. శాఖ తీసుకో, శాఖ తీసుకోలే.
పెద్ద చేప అయితే పడిందండి.
అందుతుంది కానీ ఎక్కడ గుచ్చుకుందో తెలీదురా. జాగ్రత్త.
సముద్రం చేపలు అయితే ఇప్పుడైతే ఇదో కత్తి
అది లోపటికైతే వెళ్ళిపోయింది, యాత్ర వల్ల మింగేసింది. అది
కొరుకుతుంది.
ఆపరేషన్ అయితే జరగబోతుంది.
దానికైతే గాలం అయితే చూడండి ఎలా పట్టేసిందో,
అంటే షాక్తో లాగి నోట్లో నుండి బయటికి వెళ్ళాలి.
లోపల పెట్టేసినాం అది కదా. ఎలా మన ఎంబీ చిట్టే చేపలు పట్టడంలో
చేతి గుచ్చుకుంటూ మళ్ళీ వచ్చి వెంటనే
జాగ్రత్త.
ఉంచు ఉంచు. ఏదో పండు కొరకు అనుకున్నాను రా.
పెట్టు, నోట్లో పెట్టేసింది ఇదిలే. చూడండి ఎలా పట్టేసింది చేపకు, నోట్లో పట్టేసింది. జాగ్రత్త నాయన.
వచ్చి
రేటు కదా నువ్వు.
ఇదిగోండి మన ఎంపీ పట్టిన చేప.
కేజీ ఉంటుంది గాయస్.
ఇదైతే దాని పిల్లండి, చూడండి ఎట్టుంది ఇది.
సముద్రం చేప
ఓ నీకు ముళ్ళెంతలేదే.
ఇంచలా ఇందాలు చెప్పా నేను.
దీనికి కూడా ఉంది,
ఇదాక
దీనికి కూడా ఉంది చూడు ముళ్ళు, పెద్ద ముళ్ళు, పెద్దదానికి పెద్ద ముళ్ళు ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే వచ్చేసి సముద్రం చేపలు అయితే కూరకైతే రెడీ అవుతున్నాయండి. ఎంబీ చిట్టి అయితే కూర వచ్చేసి కూరకైతే రెడీ చేస్తున్నాడు. ఒక్కొక్క చేప చిన్న చిన్నగా 1 కేజీ పట్టగలుగుతాడా పట్టలేడా అనేది చూద్దామండి. ఇంకా వచ్చేసి మా ఆయనకైతే ఒక చేప పడలేదండి, కాకపోతే ఒక్క చేప పడింది.
గ్యాలం ప్రాబ్లం ఉంది. ఏమంటారా వెళ్ళాలి కదా.
గురు చేప అనేది మాత్రం ఒక చేప పిల్ల అయితే పడింది, ఒక చేప అయితే పడింది.
గ్యాలాల ప్రాబ్లం అని చెప్పి.
చేపలు దేనికి పట్టలేదంటే నాకు అంటే చేపలు అయితే నీళ్ళు అయితే చేపలు అయితే గాలాలు అయితే పట్టుకుంటున్నాయండి, కానీ అయితే గాలం అయితే చేపను పట్టుకోవట్లేదు.
తినేస్తున్నాయి బాగా మేత ఇవి కదా.
మొత్తం అయితే చేపలు అయితే మిస్ అవుతున్నాయి.
గ్యాలం సరిగ్గా లేదు.
గాలం అయితే సరిగ్గా లేదండి.
ఆయుధం
ఆయుధం, నా ఆయుధం అనేది సరిగ్గా లేదు.
ఏయ్ చేపలు అయితే మొత్తం
వీటినైతే ఇంటికైతే తీసుకెళ్తే తర్వాత అయితే ఫ్రెష్గా అయితే ఇట్లా తయారు చేసుకొని ఇట్లా కూర అయితే ఉంటుందండి ఈరోజు. బాబా ఒకసారి ఇట్లయితే తింటుంటే సముద్రం చేపలని కలవరుచుకోవాలనుకుంటా.
తింటా ఉంటే సముద్రం చేపలు అంతే. ఇంకా మళ్ళా నెక్స్ట్ మళ్ళా పడితే మళ్ళీ చూపిస్తామండి. చూడండి ఇప్పుడైతే మళ్ళీ పెట్టుకుంటున్నారు.
ఏ చేప చూసారండి ఎంటకాలైతే సముద్రం ఎంటకాలు ఇవి నీళ్ళు అయితే ఫుల్గా తెచ్చు మనకి. చూసినారు ఎలా ఉన్నాయో ఎంటకాయలు అయితే చూడండి, అంత నీళ్ళు కూడా ఎట్లా ఉన్నాయో. అవి సముద్రం ఎంటకాయలు అంటారు, కానీ ఇంకో పేరు ఉన్నట్లకైతే చిప్ప ఎంటకాయలు అని అంటారండి వీటిని. ఎంటకాయలలో చిప్ప ఎంటకాయలు అని అంటారు. చూడండి ఎలా అయితే ఉన్నాయి అవి.
ఇప్పుడైతే వచ్చేసి ఇంకా లాస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్ వాట మొత్తానికి అయితే ఇప్పుడు
సరచ్చ పరచేప.
లాస్ట్ వాటికి అంత పెద్ద చేప పడింది, మరి ఏం చేస్తాం? అయ్యో చేప ఎంత పెద్ద చేప పడింది చూడండి. సొర చేప. తల్లిదండ్రులు పడినారా? ఏందది?
గుల్ల.
ఏం గుల్లా?
ఛత్రపతి గుల్ల. ఛత్రపతి గుల్ల అయితే చూడండి గాయస్, ఇప్పుడు మన కళ్ళ ముందు ఉంది ఛత్రపతి గుల్ల.
అది పడిందా?
ఇది ఎట్ట లాగడం
ఎట్ట అంటావు అది? అది ఎట్ట లాగడం? చేపలు కుదిరి పడుతున్నాయి కదరా.
కాదు, ఇక్కడ దాపెట్టేస్తుంది అది.
ఓ గిట్ట కొందరే గిట్ట గిట్ట పడేస్తుంది. దగ్గర చూపి, దగ్గర చూపు, చూడు గిట్ట పడేస్తుంది.
ఓ షిట్ మ్యాన్,
My God,
దానికి
ఇది లోపల అయితే ఉంటది. ఇది ఒక రొయ్య,
రొయ్య
గుల్ల రొయ్య అంటారు. ఇది లోపల.
చూడండి గిట్ట అయితే ఎట్లా ఉందో. దీని గిట్ట అయితే అదే అండి, కండి అంటారు.
బతికే ఉంది కదా,
బతుకుంది
బతికే ఉండి దానికి గాలానికైతే పట్టేసుకుంది.
చూడు ఎట్టుందో. దీనికైతే అదైతే ఇరుక్కొచ్చిందండి. దానికి కూడా అయితే గిట్లున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే అదేనండి సముద్రం వేట చేపల వేటకని వచ్చాం కదా సముద్రంలోకి. చూడండి ఫ్రెండ్స్, ఎంబీ చిట్టి ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఆయన వచ్చేసి చేపలు చూడండి ఎన్ని పెట్టారో. కానీ పట్టింది ఎక్కువ ఎంబీ చిట్టే పట్టాడండి ఈరోజు చేపలు అయితే. చూపిద్దాం. ఈరోజు అయితే ఇన్ని చేపలు అయితే పడ్డాయండి. కూర మా ఆయన అయితే పడ్డాయి అనుకుంటున్నా నేను. చూడండి ఇన్ని చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. సముద్రం చేపలు మొత్తం వచ్చేసి ఏం చేపలు బుజ్జి? వాలగలు కదా, వాలగలు కాదు జల్ల.
వాలకలు కాదు, జల్లలు కాదు.
చూడండి మొత్తం వాలగలు పడినాయి. నెక్స్ట్ వచ్చేసి ఒకటే ఒకటి ఏందో చేప చెప్పావు కదా దీని పేరు నువ్వు,
ఏంది అది? గొర్రెకాలు.
గొరికాలు.
ఇది గొర్రెకాలు, అది వచ్చేమంటే బుర్రజల్ల.
చూడండి అది బురజల్ల.
అది ఇవన్నీ అయ్యే బుర్రజల్ల అన్ని. ఇదిగో ఇది ఒక్కటి తప్ప, ఆ జల్ల అది ఒక్కటి తప్ప కొరవన్నీ బుర్రజల్లే. ఇది ఒకటి వచ్చి ఈయన జల్ల.
చూడండి ఈరోజు సముద్రంలో అయితే చేపలు అయితే ఇన్ని అయితే పట్టారండి. కానీ పులుసుక చేపల పులుసుకైతే వస్తుంది ఈ రోజుకి. ఇది ఒక్క పూటకైతే చేపల పులుసుకైతే సరిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు చూడండి ఫ్రెండ్స్, మీరు వచ్చేసి అదేనండి యూట్యూబ్లో చూస్తూ ఉంటారు కదా, ఎవరో మీరు కనుక్కోండి, ఎంబీ చిట్టి అండి ఇక్కడ ఉండేది. ప్లీజ్ అండి, అలాగే మా తమ్ముని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. వీడియోలు చేస్తూ ఉంటాడు చూస్తూ, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నానండి నేనైతే మనస్ఫూర్తిగా. ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే ప్లీజ్ అండి లైక్ చేయండి. వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టారు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా పైకి రావాలని నేనైతే దేవుని అయితే మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే మిమ్మల్ని కూడా, ముఖ్యంగా మిమ్మల్ని కూడా కోరుకుంటున్నామండి. ఓకే చెప్పు ఎంబీ చిట్టి.
Bye bye, tata, see you. Next వీడియోలో కలుసుకుందాం.